బ్రదర్, ఇక్కడ ఎన్ని పళ్ళతో ఉన్నాయి? పాల పళ్ళా? రెండు పళ్ళతో ఉన్నాయా? గడ్డలు బాగా సాగినాయా? ఏ ఊరంటివి? సనగండ్ల. ఎనగండ్లనా? ఎనగండ్ల గ్రామం, సి.బెళగల్ మండలం, కర్నూలు జిల్లా.
Gana Maddilety.
ఎంత చెప్పినారు రేట్? ఎంత చెప్పినారు? 1,30,000. నెంబర్ తెలుసా? మొబైల్ నెంబర్ చెప్పు. 6305826070. డిపో ఏ ఊరు? ఖానాపురం మండలం, గుడూరు వస్తుంది కదా? అదే గుడూరు మండలమే కదా? గుడూరు మండలం, కర్నూలు జిల్లా. ఎన్ని పళ్ళతో ఉన్నాయి? ఎన్ని పళ్ళు అయితే ఉన్నాయి పళ్ళు? ఒకటి నాలుగు, ఒక రెండు. ఒకటి రెండు పళ్ళు, ఒకటి పాల పళ్ళా? Okay, okay. గడ్డలు బాగా సాగినాయా గడాలు? ఏం కాదులే. ధర ఎంత చెప్పినావు? ధర 1.30. నెంబర్ తెలుసా? నెంబర్ తెలుసా? Mobile number. 8019529033. మీది ఏ ఊరు? మునగాల. మునగాల గ్రామం, గుడూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? రామాంజనేయులు. ఎంత చెప్పినావు రేటు? 1.10. ఫుల్ గ్యారంటీ పని? పని ఫుల్ గ్యారంటీ? పని, పని.
పని ఎక్కడైనా కట్టుకో.
ఎట్టైనా కట్టుకో. కట్టి చూపిస్తావు. నెంబర్ చెప్పు. Number, number. 9618446027. సైజ్ పెద్దగా ఉన్నాయి.
ఎక్కడైనా కట్టి చూపిస్తా.
ఎవరు నచ్చితే కాల్ చేస్తారు, మాట్లాడు.
5 లోపలంట.
అవి ఎవరివి?
చాలా.
Gana Maddilety, Gana Maddilety. కోల్కలే. అన్నా, ఏ ఊరన్నా? ఏ ఊరు?
కోటకొండ.
కోటకొండ, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. ఏం చెప్పినావు రేటు?
1,10,000.
1,10,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు.
నాలుగు పళ్ళు ఉన్నాయి. హైట్ ఎంత ఉన్నాయి? సైజు, హైట్ మూడు మూడు ఉన్నాయా? మూడు మూడు ఉన్నాయా? బాగున్నాయి. గడాలు బాగోతానా?
చెప్పు, నువ్వు రా.
గడాలు బాగోతాయా? నెంబర్ తెలుసా?
తెలుసు, చెప్పు. 99.
99.
85.
85.
69.
69.
02 84.
02 84.
గుడూరు సంత వచ్చి లేకుండా గుడూరు సంత పెట్టారు.
పెడుతున్నా మరి. అన్నా, ఇవి, అన్నా, ఇవి ధర ఎంత ఇవి? ఇవి కిలారివా సీమవా? కిలారివా సీమవా? 92,000. ఏ ఊరన్నా? ఏ ఊరు? ఆ? మునగాల గ్రామం, గుడూరు మండలం, కర్నూలు జిల్లా.
ఓ, అడు.
ఇవి సీమవే? సీమవే కదా?
సీమవే.
నెంబర్ చెప్పు.
96.
96.
18.
18.
76.
76.
63.
63.
82.
82. పులకుర్తి మండలం ఇది కోడుమూరు మండలం కదా? కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. రెండేళ్ళే. పెద్ద సైజు ఎద్దులు. గడాలు ఫుల్ గ్యారెంటీ?
Full guarantee.
అంతా ఏమన్నా ఆయనకి పోతే? అంతా ఏమన్నా ఆయనకి పోతే?
ఏమన్నా. రెడీ. కాడకు లేదని చెప్పు, చెప్పు, నన్ను ఎట్లా లెక్క కట్టుకుంటున్నాను?
ధర ఎంత? 1.30. నెంబర్ తెలుసా? చెప్పు.
ఏ ఊరు 90. వచ్చి అడుగుతారు దొర ఇవి.
52 21 64 40.
ఎత్తల కంటే పెద్ద మంచి బేరము. 30 చెప్పినా పోతే పెద్ద మంచిది. ఎద్దులు 50 కానీ మంచివి ఇచ్చి చెప్తున్నా.
ఏ ఊరు? ఆ?
ఏ ఊరంటివి?
ఎర్రవాడ, ఎర్రవాడు.
ఎర్రవాడు. మండలం ఏ వస్తుంది?
గోనేను.
గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. ఎంత చెప్పినావు?
120 చెప్పిన, 120.
ఆ? 120.
దూడ కూడా చెప్పు.
ఇది మళ్ళీ పెడతా.
నాకు నెంబర్ చెప్పలేదు కాదా?
ఎన్నాళ్ళ షేర్లు కూడా చీటికి షేర్లు ఆ?
2.
రెండు. నెంబర్ తెలుసా? Mobile number?
Mobile number తెలుసు కానీ ఆ నెంబర్కి డబ్బులు ఎక్కించలేను.
సర్లే, సిక్కు నెంబర్ చెప్పు.
91.
91.
33.
33.
08.
08.
62.
62.
38.
38.
డబ్బులు ఎక్కించలేను.
ఇది కూడా నీదేనా? ఎన్ని పలుతుంది కోడే?
రెండు వందలు.
రెండు బళ్ళు.
ఏలే.
హైట్ ఎంత ఉంది? మూడు ముళ్ళు ఉందా?
వచ్చిన టైం బాగుందమ్మా.
ఉందా?
మా పాప ఏమన్నా తెచ్చింది అనేది కాదు, టైం బాగుంది.
గడం సాగిందా బాగా? ఫుల్ గ్యారెంటీ.
టైం
ఎర్రబాటు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా.
టైం అంటే మా తాడు బాగుంది అని చెప్తున్నాం.
సైజు మూడు ముళ్ళు ఉందంట. రేటు? 68,000 చెప్తున్నావు. ఎంత కదిస్తావు ఫైనల్గా?
ముందరకు రా, వెనకేం మాట్లాడతావు?
60 పైన ఇస్తావు.
ఎద్దులే అది వచ్చినా నేను పట్టుకుంటారా?
Gana Maddilety.
నీకేం చెప్తున్నా? మాట ఇచ్చేసి పాపం మాట
సూట్ పడింది మీకు.
ఎన్ని మాట మరి? మూడు పడిచింది, ఎన్ని పడిచింది?
Gana Maddilety channel.
నానే చేస్తే నాన్న చూస్తారు నన్ను.
ఏ ఊరన్నా? ఏ ఊరు? పులకుర్తియా? పులకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఎంత చెప్పినా రేటు?
92.
92,000. ఎన్ని పలుతున్నాయి?
44.
నాలుగు నాలుగు పలుతున్నాయా?
ఖాళీ తలుపునవరా తరుగు గట్ట ఉంది. ఎవరో నాలుగు బిల్లులు ఎక్కిస్తే ఏదైనా ఎక్కించి పంపిస్తారా నానే.
Gana Maddileti నెంబర్ తెలుసా?
నెంబర్ అంటే
90 52 90 48 37.
90 52 90 48 37. ఏ మంచిగా. ఏ ఊరు అన్నా? ఏ ఊరు? పులకుర్తి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. ఎన్ని బళ్ళతో ఉన్నాయి? ఎన్ని బళ్ళు?
నాలుగు బళ్ళు.
నాలుగు బళ్ళతో ఉన్నాయా? సైజ్ ఎంత ఉన్నాయి? హైటు మూడు మూడు ఉన్నాయా? గడలు బాగోతాయా పెద్ద మంచి? గడలు బాగోతాయా?
ధర ఎంత? రేట్ ఎంత? రేటు 1,10,000. నెంబర్ తెలుసా? నెంబర్ తెలుసా? నెంబరు?
నెంబర్ చెప్పాలి బాధ్యత తీసుకెళ్ళి.
నెంబర్ చెప్పు.
2 7.
2 7.
2 9.
2 9.
6 4.
6 4.
1 2.
1 2.
3 5.
3 5. ఓకే.